మీరు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ తప్పు అయితే మాత్రం చేయకండి. ఇలా చేసినట్లయితే ఓనర్ అనే వాళ్ళు చాలా నష్టపోతారనమాట. ఈ డూప్లెక్స్ హౌస్ లో కూడా ఇదే జరిగింది. ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకుందాం రండి. కిచెన్ లో చేయించే కబోర్డుల దగ్గర ప్రధానంగా ఈ సమస్య అనేది రావడం జరుగుతుందండి. చాలా మంది తెలియక ఈ పొరపాటు అనేది చేస్తున్నారు. చాలా వరకు కట్టుకోవటం పగలగొట్టడం, కట్టుకోవటం పగలగొట్టడం ఇలాగే జరుగుతుంది అనమాట. సో ముందు దీని గురించి మీరు తెలుసుకోండి, లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నా ఈ వీడియో అనేది షేర్ చేయండి.
హాయ్ ప్రసాద్ గారు, నమస్తే సార్. ఇది ఒక పెద్ద సత్తెనపల్లిలో పెద్ద విల్లా సార్. ఇది ఇది విల్లా అన్న డూప్లెక్స్ బిల్డింగ్ అండి, పెద్దది, ఆరు బెడ్రూమ్లు, బాగా ఒక ఐదు వందల గజాల్లో కడుతున్నారు. ఇక్కడ ఒక కబోర్డులు మేసిరి మిస్టేక్ చేశాడండి. ఆ మిస్టేక్ ఏదో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అంటే కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇట్లాంటి తప్పు చేయకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అంతేగాని నాకు ఆ కబోర్డుల వాళ్ళ మీద కానీ ఇంకొకళ్ళ మీద కానీ నాకేం ఇది లేదు. వాళ్ళు తప్పు తప్పు జరిగిన తప్పుని చూపియాలనిపించింది. చూడండి, కిచెన్ ఎంత ఎంత వెడల్పు ఉందో, పన్నెండు అడుగులు ఉంది. ఇటు కూడా పన్నెండు అడుగులు ఉంది. ఓపెన్ కిచెన్ చాలా పెద్దది. ఇదిగోండి, పొయ్యి బల్ల ఇరవై అంగుళాలు పెట్టాడండి. మనకి నాలుగు బర్నర్లు పొయ్యి పెట్టాలంటే ఇవాళ ఇరవై ఆరు అంగుళాలు ఉండాలి. దీని మీద ఇది ఆరు అంగుళాలు గ్రానైట్ ముందుకు వచ్చింది అన్నాడు. ఆరు అంగుళాలు ముందుకు వస్తే మనం దొరుకుతున్న కాలేసిన ఏదైనా బరువు పెట్టి ఇది కింద పడిపోతుంది గ్రానైట్. అది ఇది సార్ గారు ఆ రోజు అడిగారంట తన్ని. తన్ని అడిగితే ఏంది బాబు అంటే నేను వంద బిల్డింగ్లు చేశానండి అని చెప్పుకొచ్చారంట. ఇలా మామూలు పొయ్యి పెట్టినా కూడా కనీసం ఇరవై నాలుగు అంగుళాలు ఉండాలండి కిచెన్ బల్ల వాటికి. పక్క బల్ల పద్దెనిమిది అంగుళాలు పెట్టుకుంటాం. అంటే సైజుని బట్టి ఇది పన్నెండు పన్నెండు కిచెన్ కూడా మరి వాళ్ళు ఈయన ఇరవై అంగుళాలు పెట్టి నేను వంద బిల్డింగ్లు చేశాను లేకపోతే అది. అందుకని కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా నాలుగు బర్నర్లు పొయ్యి కావాలంటే మినిమం రెండు ఇరవై నాలుగు అంగుళాల నుంచి ఇరవై ఆరు అంగుళాలు పెట్టుకోవాలండి. ఇది ఏదో నేను ఆ కబోర్డు మేసిని విమర్శించడానికో లేకపోతే ఇంకొకరు విమర్శించడానికో కాదండి. ఇప్పుడు ఇది మొత్తం మళ్ళీ సార్ గారు పగలు కొట్టి కట్టుకోవాలంటే ఎంత నష్టం. సార్ గారే బాధపడ్డారు. నేను ఆ రోజు చెప్తా ఉన్నాను అయ్యా తనతో, ఆయన నేను ఇట్లా ఎన్ని బిల్డింగ్లు కట్టాను అన్ని బిల్డింగ్లు కట్టాను అని నన్ను ఇది చేశారు. సార్ గారు కూడా వాస్తు అవి చూస్తారండి. దీనికి ఇది కూడా ఒక తప్పు. దీని ఎదురుగా ఈ బల్ల దీని ఎదురు వెళ్తే మన డోర్ కరెక్ట్గా వస్తాయి జాయింట్ అయ్యి. ఇప్పుడు ఈ రెండు ఇదొక డోర్ ఇదొక డోర్ పెట్టుకుంటే చూడటానికి కూడా గలీజ్గా ఉంటుంది.
ఇవన్నీ ఏంటంటే మనం అది చెప్తే ముందుగా ఇట్లా చూసుకొని వాళ్ళు కూడా కట్టించుకునే వాళ్ళు ఇట్లా ఇట్లా కావాలి మాకు ఇట్లా రావాలా అని చెప్పుకుంటే కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ ఏంటంటే ఇంకా కొంచెం వర్కర్ల ఇబ్బంది వలన సార్ గారి వల్ల కూడా ఇంకా వాళ్ళు ఎట్లా చేస్తే అట్లా చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీ నుంచి చూసి ఇది ఇట్లయింది సార్, ఇరవై అంగుళాలు అంటే ఇట్లా గ్రానైట్ పెంచుకోవచ్చు సార్, ఆరు అంగుళాలు గ్రానైట్ పెంచి ఉండదండి. ఎన్ని పోయి గ్రానైట్ అంటే ఒక రెండున్నర మూడు అంగుళాలు మినిమం పెంచేది అది సార్. ఇది కూడా కరెక్ట్గా చేయించుకుంటే కస్టమర్లు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇట్లా ఈ బల్ల ఎందుకు బల్ల పెట్టుకుంటే మనకి డోర్లు కరెక్ట్గా వస్తుంది. బల్ల డోర్ పైన డోర్ నీట్గా ఉంటుంది. ఇది దీని జాయింట్ దీని జాయింట్ ఇక్కడ పడుతుంది, దీని జాయింట్ ఇక్కడ పడుతుంది. చూస్తానికి చండాలకు బాగు మనం చేసే పని దానివల్ల పెద్ద ఇబ్బంది ఉండదు. ఆ చేసే ఆయన కూడా బల్లే బల్లే బల్ల బాగా నీట్గా ఉంటుంది. మీకు ఆ ఫోటో కూడా చూపిస్తాం, ఆ మీకు ఎట్లా వచ్చింది, మనం చేసిన పని ఎట్లా వచ్చేది, బల్లే బల్ల ఉంటే ఎట్లా వచ్చింది, ఇట్లా చేస్తే ఎట్లా వచ్చింది అనేది మీకు కొన్ని ఫోటోలు కూడా మెన్షన్ చేస్తాను, చూపించండి కస్టమర్లకి. అది ఏదన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి. ఇందులో ఎవరిని మనోభావాలు దెబ్బతీయాలని కాదు, చేసే పని మనం చేస్తున్న అంత డబ్బు కట్టి పెట్టి కూడా ఇట్లాంటి మళ్ళీ పగల కొట్టు చేసుకోవాలంటే వాళ్ళకి చాలా బాధ. డబ్బు సమస్య టైం సెట్ అవ్వట్లా, ఆయనకి ఖాళీ ఉండదు, వీళ్ళకి ఖాళీ ఉండదు, కట్టి పిల్లల కాలాలంతా చాలా ఇబ్బంది. అట్లా
ఇంటి యజమానులు ఇబ్బంది పడకుండా మంచిగా దృష్టిలో పెట్టుకొని మంచి మంచి సజెషన్ చేస్తున్నారు, బాగుంది. అట్లా ఉండి చేస్తే ఇంటి యజమానులు కూడా జాగ్రత్తగా ఉండి కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఏదైనా అనుభవదారుల ద్వారాగా ఉంటే బాగుంటుంది. అనుభవం లేని ప్రయాణం చేస్తే ఇబ్బంది పడతాం.
సార్ గారు అన్నీ తిరుగుతారు, వాళ్ళకు కూడా ఇబ్బందులు తప్పట్లా. ఆయన ఆయన సార్ గారు కూడా కొంచెం ఇంటికి సంబంధించిన ఫీల్డ్ వాస్తు వస్తారు. ఆయన అంత తెలిసిన ఇంకా వర్క్ వాళ్ళ ఎట్లంటే మేస్త్రి నేను మొన్న మా చుట్టాల ఇంటికి వెళ్ళాను. అక్కడ ఏమైంది, దేవుడి మందిరం సగంలో కిటికీ పడింది, అది కడతారు. నన్ను కబోర్డుకి పిలిచారు వాళ్ళు, ఇట్లా ఉండకూడదండి అన్న. అబ్బేదారు మేసుకొచ్చి నేను వంద బిల్డింగ్లు కట్టాను, నూట యాభై బిల్డింగ్లు కట్టాను, ఆయన నాకు చూస్తే వాదించుకున్నాడు. ఏమన్నా సిద్ధార్థ గారికి ఫోన్ చేయండి, నాకు వద్దే వద్దు అన్న. సిద్ధార్థ గారికి ఫోన్ చేసి అడిగారు, వీళ్ళు ఫోన్లో కలిపి నాకు ఇచ్చారు. ఏమన్నా ఇది చెప్పారు, ఇట్లా కిటికీ కింద దేవుడి మందిరం వస్తుంది అన్నాడు. ఆ ఉండొచ్చు అన్నాడు ఆయన. ఆయన కిటికీ నేను చెబుతా వివరంగా అన్న. ఇది ఎవరని చెప్పాలా ఏం చెప్పాలా, కిటికీ కింద దేవుడి మందిరం అంటే ఉండొచ్చు అన్నాడు. కట్ చేస్తే సార్ ఇది సార్ సగం దేవుడి మందిరం సగం వస్తుంది కిటికీ, ఇది ఫుల్ కాదన్నా అట్ట ఉండకూడదు, సగం ఉండకూడదు ఉంటే కిటికీ కిటికీ తప్పించన్నా ఉండాలా, లేకపోతే కిటికీ మధ్యలో అన్నా ఉండాలా, లేకపోతే కిటికీ కాకుండా సగం దేవుడి మందిరం సగం కిటికీ అట్లా ఉండకూడదండి.
అది తీసేయాలంటే అప్పుడు ఆయన కిటికీ జరిపి గోడ పగల కిటికీ జరిపి ఇచ్చాడు. అది ఆయన మనసులో పెట్టుకున్నాను, కొంచెం నా మీద అన్యంగా మాట్లాడటం జరిగింది. సార్ నేను పట్టించుకోను అట్లాంటి, మన వల్ల ఒక మంచి జరిగిందా లేదా చూస్తారు తిన్నది. అదే ఆయనకు ఒక పూట పని వేస్ట్ అయింది, ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు లాస్ అయింది. వెయ్యి రూపాయల కోసం వాళ్ళ ఇంట్లో ఎంత బాధపడతారు తెలియదు. వీళ్ళకి కూడా ఇట్లా ఉండాలని నన్ను పిలిచారు, చుట్టాలే వెళ్ళాను, ఇట్లా చెప్పాను. ఇదే నేను కొంతమంది ఇళ్ళకి వెళ్తే కొంతమంది తిడతారు నన్ను, నువ్వు వచ్చినప్పుడు నీ పని నువ్వు చూసుకొని పోయి నీకు ఎందుకు అంటారు. వాస్తవం ఆ రోజు ఇక్కడ జరిగింది, నేను ఇట్లా నేను ఇట్లా ఉండకూడదండి అన్న, సార్ గారికి అర్థమైంది. చెప్పానండి నేను కూడా ఇట్లా అని అన్నాడు. ఇంతలో ఈ మేస్త్రి వచ్చి ఈ మేస్త్రి కవర్ చేశాడు. ఆరు అంగుళాలు బయట కావచ్చు, ఎనిమిది అంగుళాలు కావచ్చు, ఎనిమిది అంగుళాలు అది బయట అది తాగిద్దారు. సపోజ్ చెప్పండి బండ మనం ఉంటాం దాన్ని మనం మన ఒక రెండు అంగుళాలు బయట ఉంది. ఆ ఎనిమిది అంగుళాలు బయటకు రావడం వలన మనం రేపు పొద్దున ఇది డ్రా లాక్కోవాలన్నా కూడా ఇక్కడ కింద పోగొని చెయ్యి ఎంత దూరం వెళ్ళదు కదా, ఇంత దూరం నుంచి ఇట్లా
ఇబ్బంది పడుతుంది.
చాలా ఇబ్బంది కదా. రెండు మూడు అంగుళాలు అంటే చెయ్యి ఇట్లా అందించి తగ్గుకు లాక్కుంటాం. ఇదే ఎనిమిది అంగుళాలు ఉంటే ఇట్లా చెయ్యి పెట్టలాగా. ఇది చాలా చిన్న చిన్న తప్పులండి. మనం కొంచెం దృష్టి పెట్టి దాని మీద కట్టించుకునేటప్పుడు మీరు ఏంటంటే ఇది ఇల్లు కట్టించుకునే వాళ్ళ గురించి, నేను కట్టించుకునే వాళ్ళు చిన్న చిన్న పొరపాటు అవి జరగకుండా ఉండడానికి ఒక వీడియో చిన్న క్లిప్ ఒకటి పెడదామంటే సార్ గారు కూడా చెప్పా, ఇబ్బంది ఏం లేదు, ఎవరు కట్టుకున్నా మంచి కోసమే కదా. ఇది ఇది
లేదు, ఇట్లాంటివి చేస్తేనే ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు వాళ్ళు జాగ్రత్త పడతారు, పొరపాటు జరగకుండా చూసుకుంటారు. కట్టడం మళ్ళీ పడగొట్టడం, పనికిరాదు పడగొట్టడం అంటే మళ్ళీ సమయం ఉందా, డబ్బులు ఉందా, అన్ని వృధా కదా, బాధపడతాం కదా. కాబట్టి ఇక్కడ జరగకూడదంటే ఎవరైనా సరే మనం చేసుకునేటువంటి వాళ్ళు అనుభవస్తులై ఉండాలి. ఆ పనిలో అనుభవంగా ఉన్నటువంటి వాళ్ళు అయితే వాళ్ళు బాగా చేస్తారు, బాగుంటుంది, ఇబ్బంది లేకుండా ప్రయాణం కరెక్ట్ జరుగుతుంది. ఇది కావాలి. అనుభవం లేని వాళ్ళ మీద ప్రయాణం చేసామనుకోండి, నాలుగు రకాలుగా నష్టపోతాం. ఇది మనకు అవసరం కాదు. శ్రీనివాసరావు గారు ఉన్నారు, చాలా అనుభవం ఉంది, తెలియని చెప్తారు, దాని నుంచి అయ్యగారు ఇట్లా కానీ ఇట్లా చేద్దామని అంటారు, ఆలోచన చేస్తారు, బాగుంటుంది. ఈ ప్రయాణం ఎవరైనా సరే చేస్తే ఇబ్బంది లేకుండా ఎవరి ఇల్లు వాళ్ళు సుఖంగా ఉండగలుగుతారు. శ్రీనివాసరావు గారు మాత్రం చాలా చాలా సింప్లిసిటీగా మనకి ఏదైతే కావాలో చూసి ఇక్కడ వృధా ఖర్చు అనేటువంటి విషయం ఏదైతే ఉందో అటువంటి వాటికి శ్రీనివాసరావు గారు ప్రోత్సహించరు. యథార్థంగా ఏదైతే అవసరమో దాని నుంచి అయ్యగారు చేస్తే ఇక్కడ చాలా బాగుంటుందండి, మిగతా మీరు అది చెప్పారు, అట్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి అనుభవం ఇవాళ కాదు కదా, ఆయన వృత్తిలో ఆయన అనుభవం.
ఆయనకి మనం ప్రమోట్ చేసి, అయ్యా మీరు ఇష్టం వచ్చినట్టు ఎట్టయితే బాగుంటుందంటారో దాని ప్రకారం చేద్దామండి అని చెప్పి అన్నాము. శ్రీనివాసరావు గారు మాకు సహకరించారు, చాలా బాగుంది.
ఇలా చాలా చోట్ల ఇలాగే అయితే జరుగుతుందండి. మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో కూడా వీటిపైన వీడియోస్ అనేవి ఉన్నాయి. ఏ బల్ల ఎంత హైట్ అనేది పెట్టుకోవాలి, ఎంత విడ్త్ వెడల్పు అనేది పెట్టుకోవాలి అనే పాయింట్స్ అన్ని కూడా ప్రతి ఒక్కటి వీడియోస్ అనేవి చేసి పెట్టాం. మెజర్మెంట్స్ ఎలా కొలుసుకోవాలి ఏంటి అనేది. ముందుగా మీరు ఏదైనా వర్క్ అనేది చేస్తున్నట్లయితే ఆ వర్క్కి సంబంధించిన ప్రాసెసింగ్ అనేది ముందు రోజు కానీ ఆ ముందు రోజు కానీ వీడియో అనేది పూర్తిగా చూడండి. ఒకటికి రెండు వీడియోస్ అనేవి చూడండి. క్రాస్ చెక్ చేసుకొని మీ ఇంటికి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీరు ఇంప్లిమెంట్ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్ గా మీ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ అనేది మీరు చేసుకోగలరు అనమాట. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. ఒకసారి అన్ని కూడా చూడండి, మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. దాన్ని బట్టి మీ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ అనేది మీరు పర్ఫెక్ట్ గా అయితే చేసుకుంటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. ఒక thank you for watching guys.